మీరు పెద్దమ్మ అయితే నేను పెద్ద నాయననే.
ఏయ్, ఏంటది?
ఆహాహాహాహా. ఏమిటి అదేలాగండి?
ఇది కాదండి. ఓ చిత్ర, నీకు ఈ మధ్య ఏమన్నా చింతకాయలు తినాలనిపిస్తుందా?
బావా.
అవును, ఏమిటి?
అవును కదా బావా, ఎందుకో బావా ఈ మధ్య 2 నెలల నుంచి అన్ని పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందండి.
మామిడికాయలు
మామిడికాయలు, చింతకాయలు, నిమ్మకాయలు, అన్ని పుల్లటి అనిపిస్తుంది బావా.
ఉన్నాయి. కంగ్రాచులేషన్.
ఎందుకండి?
ఇప్పుడు యమగనూరులో నర్సింగ్ హోమ్ ఉంది కదా, నర్సింగ్ హోమ్ ఉంది కదా, కంగ్రాచులేషన్.
ఆహా, ఉంది కదా. ఎందుకండి కంగ్రాచులేషన్? ఎందుకు?
అదే ఇప్పుడు ఇది కడుపు వచ్చింది దీనికి.
ఏమండి, ఏమిటండి మీరు మాట్లాడే మాటలు?
దీనికి
దానికి చిన్నప్పటి నుంచి చింతకాయలు, నిమ్మకాయలు, మామిడికాయలు అంటే పిచ్చిగా తింటుందండి.
ఎవరికైనా పుల్ల పుల్ల తింటున్నారంటే డౌట్ వస్తుంది. పోనీ అదే అనుకుందాం, వామిటింగ్ చేసుకుంటుంది. వామిటింగ్స్ ఎప్పుడు వస్తాయి?
మీరే చేయమన్నారు కదండి, మీరే కదండి చేయమనింది
కడుపు వచ్చినప్పుడు.
ఏమండి, మీరు వాకింగ్ చేయగలగాలండి, వాక్ చేయమన్నారు కదా.
వామిటింగ్.
నాకు ఇంగ్లీష్ రాదు,
వాక్ అంటే నడవడము అని.
నడవడమా? మా అమ్మ ఏమండి, మా అమ్మ మాకు ఇంగ్లీష్ నేర్పించలేదండి.
నాకు ఇంగ్లీష్ రాదు కదా.
అదే అందుకే ఇంగ్లీష్ కాన్వెంట్
అదే.
ఏమండి, నా కడుప, నా కడుప, మీకుంది కడుపు.
చదువుకోవాలా.
దో 70 సార్ల బత్తలగా. అక్క అక్క, బావగారి పొట్టలో 2 పిల్లలు.
ఏముంది అందులో?
వా వా వా
ఏమండి?
ఇంకా కొంచెం కిందికి వెళ్తే మూడు ఆవ్ ఆ
బావా, బావగారు సరే కానీ మరి నాకు డబ్బులు ఇస్తే నేను లోపలికి వెళ్ళి హార్లిక్స్, బూస్ట్, బాదం పాలు, పిస్తా పాలు అన్ని పట్టుకొస్తానండి. చిలక.
జాగ్రత్త, మళ్ళా మీ అమ్మ లెక్కల నువ్వు కూడా ఇయ్యలేదంటావు. నొప్పి వస్తుందా?
ఏంది గీరేదేంటి?
ఏంటండి గోకుతున్నారేమిటి?
నాకు కొంచెం నొప్పి వస్తే నేను ఇచ్చినట్టు గుర్తుంటుంది.
అబ్బో, ఏంది రూపాయికా?
అబ్బో, ఇచ్చింది రూపాయి, ఆ రూపాయికి ఇంత బిల్డప్.
రూపాయికా? బాగారు ఈ రోజు చిలక పచ్చ బాగా తెచ్చానండి. చిలక పచ్చ
నా గోకు బాగానే.
మా దగ్గర
ఏమిటండి?
అలా దాని వెంట వెళ్ళిపోతున్నారు ఏమిటండి?
బాగారు నాకు 100 రూపాయలు ఇవ్వండి.
ఇప్పుడు ఇచ్చినవే
అవి సరిపోవండి. అబ్బా
అబ్బా, చిన్నపిల్ల కదండి, అడుగుతుంది, ఇవ్వండి.
అది కాదు, ఇస్తా. ఏదైనా స్టాంప్ పేపర్ తెచ్చుకో, రాసి సంతకం పెట్టు.
వద్దు. ఏయ్, నేను చిన్నపిల్లకి స్టాంప్ ఎవరు ఇస్తారు ఇక్కడ?
ఎందుకు ఆ చిన్నపిల్లకి ఎవరిస్తారండి స్టాంప్ పేపరు?
బాండ్ పేపర్ మీ అమ్మకాడ ఉంటే తీసుకురా.
మా అమ్మ బాండు పెద్దది కానీ మా అమ్మ నాకు ఇవ్వదు. మా అమ్మది మా అమ్మదే, నాది నాదే.
ఓకే.
సరే చిత్ర, నువ్వు వెళ్ళి బావగారికి హార్లిక్స్ బూస్ట్ రెడీగా పెట్టు.
బాగారు బాయ్, టాటా, సీ you.
ఏమిటండి దాని వెనకాల వెళ్ళిపోతున్నారు, ఏమిటి మీ కథ?
అది కాదండి, మరదలు కదా, ఎప్పుడైనా అప్పుడప్పుడు పనికి వస్తుందని.
అబ్బో, మరదలైతే మరి ఇంతనా?
మరి పెద్దల పూజలో గౌరవనీయులు కన్నప్ప గారు 100 రూపాయలు ఇచ్చారు. వారికి మా కళాభివందనాలు చెప్పుకుంటూ శ్రీ ఆ దుర్గమ్మ తల్లి గారు వెలవెల కాబడి మరి మరీ కోరుకుంటున్నాం. మరి ఆ దస్తగిరి స్వామి గారు వెలవెల కాబడి మరీ మరీ కోరుకుంటున్నాం.
తిమ్మప్ప గారు నన్ను నా కళను వారు ప్రోత్సహిస్తూ 100 రూపాయలు ఇచ్చారు. ఇంకా ఇప్పుడు వీళ్ళు అమ్మ వస్తాయి ఉంటాయో పోతాయో మనకు తెలియదు. ఎందుకంటే 800నే పోగొట్టింది. కానీ నేనైతే లోపల తిమ్మప్ప నీ డబ్బు
బాబు
పెద్దలు పూజ్యులు నజీర్ గారు మా ముగ్గురిని చెరొక 200 రూపాయలు 200 రూపాయలు ఇచ్చారండి. వారికి ఆ దస్తగిరి స్వామి, ఆ పరమేశ్వరుడు అష్టైశ్వర్య భోగ భాగ్యాలు, ఆయు ఆరోగ్యాలు కలగాలని, వారి కుటుంబం చల్లగా ఉండాలని మనసారా భగవంతుని వేడుకుంటూ వారికి మా కళాభివందనాలు తెలుపుకుంటున్నాం.
మరి నజీర్ గారు పెద్దలు పూజ్యులు కళాకారులు కళాభిమానులు మరి ముగ్గురికి కలిపి 600 రూపాయలు ఇచ్చారు. వారికి మా కళాభివందనాలు చెప్పుకుంటూ మరి ఆ దస్తగిరి స్వామి గారు వెలవెల కాబడి మరీ మరీ కోరుకుంటున్నాం.
పెట్టుకోండి పెట్టుకోండి. ఎక్కడా ఏమిటది తొక్కుకుంటున్నారండి లోపలన్నీ? ఎందుకో అన్ని లోపల పెట్టుకుంటున్నారండి. అబ్బో తగ్గేదేలా.
కానీ నేను ఆ చిత్ర అన్నావు కదా, మా చిత్ర కాలిపోవడం ముందు రంగనాయకి బలాదురు.
అవునా? మరి దానింటికి 7-8 సార్లు ఎందుకు వెళ్ళారండి?
ఇది గడ్డి తినండి, చెప్పుకుంటే సిగ్గుచేటు. అది ఎప్పుడు నీవు నీవు అనేది కానీ ఒక్కసారైనా మీరు అనలేదు. మీ మర్యాద చూస్తుంటే కడుపు నిండిపోయి కళ్ళంటే ఆనంద బాష్పాలు.
అనలేదా? ఏమండి పూలరంగడు గారు, మర్యాద గురించి దానికేం తెలుసండి? మర్యాద పుట్టింది మా ఇంట్లో, మర్యాద చేయడంలో నాకన్నా ఇంకెవరు లేనే లేరండి.
నేనటంటి దాని కాదు బావా, నేనటంటి దాని కాదు. ఏమండి మరి, ఏమండి ఆగండి, ఇలా రండి, లేచి రండి. మరి మీకు మర్యాద చేస్తాను, వస్తారా? రండి కూర్చోండి.
ఏమండి, మీ అమ్మ వచ్చింది,
ఇంకా రాలేదండి,
రాలేదా?
కూర్చోండి.
ఏం మర్యాద, ఎదవటము ఏం పోతే ఒక లెక్క, ఎంతైనా సంపాదించవచ్చు. ఇటువంటి వాళ్ళ కాళ్ళ కడబడి సస్తేనే ఆనందం. ఏమున్నది మనకు మర్యాద? మర్యాద అంటే మర్యాద.
ఏమిటండి అలా పడిపోయారు? ఓ గారు ఏమిటలా పడిపోయారు?
లేపు,
రండి,
మీరు లేపితేనే బాగు.
ఇలా పట్టుకోండి.
ఏమండి, కుర్చీ ఇక్కడే ఉంది కదా.
కింద పడ్డారు, అది అలా వెళ్ళిపోయింది. కూర్చోండి.
మీ అమ్మ వచ్చింది, ఇక్కడ
అమ్మా ఎక్కడున్నా? వీడి అభిమానం కాలిపోను. అబ్బా వచ్చింది మొదలు చూసుకుంటూనే ఉన్నాడు. ఆ గాజురాలుంగరాన్ని ఇంకెంతసేపు చూసుకుంటాడు? చూసుకుంటే మహా 5 నిమిషాలు. ఆ వీడికే తెలియకుండా మా అమ్మ భోషాణంలోకి వెళ్ళిపోతాడు. ఇంకేం చూసుకుంటాడు? చూసుకున్నానే ఈ జన్మలో చూసుకోలేదు. ఆ కోడగాళ్ళు పుట్టుకొచ్చు, ఇది కూడా వలపు రోగమే కదా. రాగము రాగము తీయబో రాగములాడిన నేని కొత్త చోటురా.